ఈ సంక్రాంతికి అయితే ఈ అవుట్ఫిట్ కరెక్ట్ మ్యాచ్ అవుతుందండి. ఒక మేడం అయితే ఇట్లా కలర్ కాంబినేషన్ రెడ్ అండ్ బ్లాక్లో కావాలన్నారు, ప్యూర్ మల్ కాటన్లో. అట్లానే ఈ కైట్స్ కావాలన్నారండి బాడీ పార్ట్లో. కానీ ఈ కైట్స్ అసలు ఎట్లాగా చేయాలి అన్నది నాకు అసలు అర్థం కాలేదు. అయితే మా సిస్టర్ మగ్గం వర్క్ చేసిద్దని చెప్పాను కదా, తనకే ఇంక అప్పచెప్పానండి. చాలా యూనిక్గా ట్రై చేసింది, బాగుందండి, చాలా నాకు నచ్చింది. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. ఒకవేళ ఏమైనా చేంజెస్ ఉంటే ఇంకా బాగుండేదా ఏంటి అనేది అయితే మీరు చెప్పండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫ్లోయిగా ఉంటుంది, లైట్ వెయిటెడ్ అండి. మల్ కాటన్లో 3 రకాల మల్ కాటన్స్ ఉంటాయి. ఇది ప్యూర్ మల్ కాటన్ అంతే, అంటే మల్చందేరి కాదు, హెవీ మల్ కాటను కాదు, జస్ట్ లైట్ వెయిటెడ్ మల్ కాటన్. స్కర్ట్లా కూడా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, రెడ్ అండ్ బ్లాక్. ఇది ఎవర్ గ్రీన్ కదండి, అసలు ఎప్పటికీ కూడా ఈ కాంబినేషన్ అన్నది చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను కదండి. కైట్కి నెట్ వేసాం మేము, నెట్ బ్లాక్ కలర్ వేసాం. కాకపోతే అది కొద్దిగా బ్రౌన్ షేడ్లా కనబడుతుంది, కానీ బయట చూస్తే బ్లాకే ఉంది అది. ఇంతకీ మీకు ఎలా అనిపించిందండి ఈ కాంబినేషను? నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే కనుక షేర్ చేయండి.